Hi all, welcome to AnuTrends4U channel. Simple tips తోటి లంగా ఎలా స్టిచ్ చేయాలనేది ఈ వీడియోలో చూపిస్తాను. లంగా జాకెట్ 10 ఇయర్స్ పాపకి స్టిచ్ చేస్తున్నాను. ఎల్లో కలరు కింద పార్టు, రెడ్ కలరు పై పార్టు, థ్రెడ్ బ్లౌజ్ కోసము, లేస్ వచ్చేసి లెహెంగా కింద స్టిచ్ చేయడానికి బార్డర్గా ఈ లేస్ తీసుకున్నాను. కింద సైడు సింపుల్గా ఈ బార్డర్ అనేది తీసుకున్నాను ఇలాగా స్టిచ్ చేయడానికి. లంగాకి original cloth 2.5 metre, lining cloth 2 metres తీసుకున్నాను. జాకెట్కి ఒరిజినల్ 1 మీటరు, లైనింగ్కి 1 మీటర్ తీసుకున్నాను. ఫస్ట్ లంగా అనేది కట్ చేసి స్టిచ్ చేసి చూపిస్తాను. నెక్స్ట్ వీడియోలో జాకెట్ కటింగ్ వీడియో అనేది పోస్ట్ చేస్తాను. లంగాకి లైనింగ్ అనేది ఇంత లెంత్లో ఉండాలి, చూపిస్తాను క్లియర్గా. కొంచెం తక్కువగా ఉండాలి ఒరిజినల్ కంటే లైనింగు. నెక్స్ట్ మెయిన్ లెంత్ వచ్చేసి ఒరిజినల్ క్లాత్ 36.2 ఇంచెస్. ఇక్కడ ఫ్రిల్స్ వచ్చేసి ఇలాగా సెట్ చేసుకోవాలి. క్లియర్గా చూపిస్తాను స్టిచ్ చేసేటప్పుడు. ఈ క్లాత్లోంచే 5 ఇంచెస్ లెంత్లో 28 నడుం లూజు, ఎక్స్ట్రా 2 ఇంచెస్ 30 ఇంచెస్కి ఇంత లెంత్లో 5 ఇంచెస్ మార్కింగ్ ఇచ్చుకుంటూ నడుం పట్టి కోసము క్లాత్ అనేది కట్ చేసుకోవాలి. ఫస్ట్ ఇలా కట్ చేసేసుకొని నెక్స్ట్ 30 ఇంచెస్కి ఎక్స్ట్రా క్లాత్ అనేది కట్ చేసేసుకుంటే సరిపోతుంది. నా వీడియోస్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. ఫుల్ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. ఇలా కట్ చేసుకున్న క్లాత్ని లైనింగ్ క్లాత్ అనేది కరెక్ట్గా కట్ చేసేసుకున్నాను. అదే లెంత్లో ఒరిజినల్ కూడా కట్ చేసుకోవాలి. నెక్స్ట్ ఒరిజినల్ క్లాత్ ఫ్రిల్స్ అనేవి 1 ఇంచ్ అనేది ఎక్స్ట్రా ఖర్చు చూపిస్తున్నట్లు 1 ఇంచ్లో ఫ్రిల్స్ అనేవి పెట్టుకుంటూ రావాలి. ఎక్స్ట్రా ఖర్చుకి మార్కింగ్ ఇచ్చుకొని లోపలికి ఎంతైతే పెట్టాలనుకుంటున్నామో అక్కడికి మార్కింగ్ ఇచ్చుకొని 1 ఇంచ్ 1 ఇంచ్లో ఫ్రిల్స్ పెట్టుకుంటూ రావాలి. ఫ్రిల్స్ పెట్టే క్లాత్ తీసుకునే క్లాత్ని బట్టి లోపలికి ఫోల్డ్ చేయాల్సి ఉంటుంది. చూపిస్తున్నట్లు ఫ్రిల్స్ అనేవి ఇలా సెట్ చేసుకొని స్టిచ్ చేసుకోవాలి.
1 ఇంచ్లోనే ఫ్రిల్ అనేది ఒక ఈక్వల్ లెవెల్గా రావాలంటే తీసుకున్న క్లాత్ని మెజర్మెంట్ తీసుకొని ఫ్రిల్స్ ఎంత లెంత్ రావాలో ఆ లెంత్ని మైనస్ చేసుకొని మిగిలిన క్లాత్ని లోపలికి ఎన్ని ఎన్ని ఫ్రిల్స్ పెట్టాలనుకుంటున్నామో అన్ని ఫ్రిల్స్కి డివైడ్ చేసుకొని ఫ్రిల్స్ అనేవి స్టిచ్ చేసుకోవాలి. అప్పుడు టైం అనేది వేస్ట్ అవ్వదు. సేమ్ టైం ఫ్రిల్స్ అనేవి ఒకటే ఈక్వల్ లెవెల్లో వస్తాయి. మార్కింగ్ అనేది కంపల్సరీ ఇచ్చుకుంటే సరిపోతుంది, అందాజుగా స్టిచ్ చేయకుండా. బిగినర్స్ కంపల్సరీ మార్కింగ్ ఇచ్చుకొని స్టిచ్ చేసుకోండి. ఒరిజినల్ క్లాత్కి ఫ్రిల్స్ అనేవి రెడీ అయిపోయినాయి. నెక్స్ట్ ఫ్రిల్స్ అనేది కొలుచుకోవాలి. నాకు 30 ఇంచెస్ అనేది రావాలి. 28 నడుం లూజు, ఎక్స్ట్రా 2 ఇంచెస్ 30 కొలుచుకుంటే 30 ఇంచెస్ అనేది కరెక్ట్గా సరిపోయింది. నెక్స్ట్ లైనింగ్ క్లాత్ కూడా సేమ్ ఇలానే 1 ఇంచు వదులుకోవాలి ఖర్చు కోసము. నెక్స్ట్ 1 ఇంచ్ అనేది ఫ్రిల్లు, ఎక్స్ట్రా క్లాత్ కోసము మార్కింగ్. ఫుల్ ఇలానే ఇచ్చుకొని 1 ఇంచ్లో ఫ్రిల్ అనేది రావాలి, ఎక్స్ట్రా క్లాత్ అనేది లోపలికి వెళ్ళాలి. అలాగా ఫోల్డ్ చేస్తూ ఫ్రిల్స్ పెట్టుకుంటూ రావాలి. కంటిన్యూగా ఇలానే స్టిచ్ చేసుకోవాలి. ఫుల్లు ఇలానే స్టిచ్ చేసుకోవాలి చూపిస్తున్నట్లు. ఇలాగా ఫుల్ ఇలా స్టిచ్ చేసేసుకున్న తర్వాత లైనింగ్ అనేది కూడా రెడీ అయిపోయింది. నెక్స్ట్ కింద సైడు లైనింగ్ క్లాత్ కింద సైడు ఇలా ఫోల్డ్ చేసుకొని స్టిచ్ చేసుకోవాలి. ఫుల్ ఇలానే ఎడ్జ్ దాకా స్టిచ్ అనేది వేసేసుకోవాలి. లైనింగ్ క్లాత్ కింద సైడు ఇలా ఉంది. నెక్స్ట్ ఒరిజినల్ క్లాత్, ఒరిజినల్ వచ్చేసి ఉల్టా సైడు చూపిస్తున్నట్లు ఉల్టా సైడ్కి ఫాల్స్, ఇది లైనింగ్ క్లాత్, ఫాల్స్ కాదు, లైనింగ్ క్లాత్నే ఫాల్స్గా ఇలా స్టిచ్ చేసుకొని గ్రిప్ కోసం కింద సైడు స్టిఫ్గా ఉండడం కోసము ఇలా స్టిచ్ చేస్తున్నాను. ఎడ్జ్లో ఇలా ఫోల్డ్ చేసుకోవాలి. ఫాల్స్కి ఎలా అయితే ఫోల్డ్ చేసి స్టిచ్ చేసి ఉంటుందో అలానే ఇక్కడ మనం స్టిచ్ చేసుకోవాలి అంతే. ఫుల్ ఇలానే ఫోల్డ్ చేస్తూ స్టిచ్ చేస్తూ రావాలి. ఇలా చేసిందంటే కింద సైడు స్టిఫ్గా ఉంటుంది. ఇలా టర్న్ చేసుకొని చూపిస్తున్నట్లు ఫోల్డ్ అనేది చేసుకోవాలి.
ఇలా ఫోల్డ్ చేసుకొని స్టిచ్ అనేది వేసుకోవాలి. ఇలా టర్న్ చేసుకొని ఫోల్డ్ చేస్తూ స్టిచ్ చేస్తూ రావాలి. ఎక్స్ట్రా క్లాత్ అనేది కట్ చేసేసుకోవాలి. కంటిన్యూగా ఫోల్డ్ చేస్తూ ఫాల్స్ ఎలా స్టిచ్ చేస్తామో అలా స్టిచ్ చేసుకోవాలి. ఫుల్ ఇలా స్టిచ్ చేసుకున్న తర్వాత కింద సైడు ఇలా ఉంది. నెక్స్ట్ లేస్ అనేది స్టిచ్ చేయాలి. లేసు కింద సైడు, ఒరిజినల్ సైడు ఇలాగా సెట్ చేసుకొని స్టిచ్ చేస్తూ రావాలి. నీట్గా హెచ్చు తగ్గులు రాకుండా చేత్తో జరుపుకుంటూ స్టిచ్ చేసుకోవాలి. ఇలాగా ఫుల్ కంటిన్యూగా ఇలానే స్టిచ్ చేసుకోవాలి ఎడ్జ్ దాకా. ఎడ్జ్ దగ్గర ఎక్స్ట్రా లేస్ అనేది కట్ చేసేసుకొని చూపిస్తున్నట్లు ఇలా టర్న్ చేసుకొని కంటిన్యూగా ఈ సైడ్ కూడా స్టిచ్ చేస్తూ రావాలి. ఫుల్ ఎడ్జ్ దాకా ఈ సైడ్ కూడా సేమ్ ఇలానే స్టిచ్ చేసుకోవాలి. ఫుల్ ఇలా స్టిచ్ చేసిన తర్వాత కింద సైడు బార్డర్ అనేది ఇలా ఉంది, back side, front side. Next నడుం పట్టి 5 ఇంచెస్లో లెంత్లో, నడుం లూజ్ వచ్చేసి 28 ఇంచెస్, ఎక్స్ట్రా 2 ఇంచెస్ 30 ఇంచెస్లో రావాలి. లైనింగ్ క్లాత్ కూడా కటింగ్లోనే చూపించున్నాను. ఇలా సెట్ చేసుకొని ఇలాగా ఫోల్డ్ చేసుకొని స్టిచ్ అనేది వేసుకోవాలి. హాఫ్ ఇంచ్ ఖర్చుతోటి ఇలా ఫోల్డ్ చేసుకొని స్టిచ్ అనేది వేసుకోవాలి. ఫుల్ ఇలానే ఎడ్జ్ దాకా స్టిచ్ అనేది వేసుకోవాలి. ఇలా స్టిచ్ చేసిన తర్వాత ఇలా ఉంది. నెక్స్ట్ ఇంకో సైడు స్టిచ్ వేసుకోవాలి, ఫోల్డ్ చేయకుండా స్టిచ్ వేసుకోవాలి. Next lining cloth, original cloth attach చేయాలి. లైనింగ్ ఒరిజినల్ సైడు, ఒరిజినలు పై సైడు ఇలా సెట్ చేసుకొని చూపిస్తున్నట్లు స్టిచ్ అనేది వేసుకోవాలి. ముడతలు పడకుండా జరుపుకుంటూ ఇలా స్టిచ్ వేసుకోవాలి. నా వీడియోస్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. కొత్తగా నేర్చుకున్న వాళ్ళకి నా వీడియోస్ అనేది షేర్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. లైనింగ్ ఒరిజినల్ అటాచ్ చేసిన తర్వాత నడుం పట్టి చూపిస్తున్నట్లు హాఫ్ ఇంచ్ ఖర్చుతోటి స్టిచ్ చేసుకోవాలి. కింద ఫ్రిల్స్ అనేవి ముడతలు పడకుండా కరెక్ట్గా జరుపుకుంటూ హాఫ్ ఇంచ్ ఖర్చుతోటి నడుం పట్టి అనేది స్టిచ్ చేస్తూ రావాలి. ఇలా స్టిచ్ చేసిన తర్వాత ఇలా టర్న్ చేసుకుంటే ఫ్రిల్స్ కరెక్ట్గా వచ్చినాయి, ముడతలు ఏం రాలేదు, నీట్గా ఉన్నాయి. నెక్స్ట్ ఈ సైడ్ వచ్చేసి చూపిస్తున్నట్లు ఇక్కడ పోగులు లేకుండా నీట్గా రావాలంటే ఈ టిప్ అనేది కంపల్సరీ ఫాలో అవ్వండి. చూపిస్తున్నట్లు ఇలా ఫోల్డ్ చేసుకోవాలి. 1 ఇంచ్ ఖర్చు ఆ సైడు ఈ సైడు వదిలాం కదా, ఆ ఖర్చుని ఇలా ఫోల్డ్ చేసుకొని స్టిచ్ చేసుకోవాలి. ఇక్కడ 1 ఇంచ్కి కింద సైడు పట్టీ కింద 1 ఇంచ్కి మాత్రమే, ఎక్కువ ఇవ్వకుండా 1 ఇంచ్కి ఇలా ఫోల్డ్ చేసుకొని స్టిచ్ చేసేసి పక్కకు తీసేస్తున్నాను. ఇలా ఉంటుంది ఫ్రంట్ సైడు. నెక్స్ట్ ఇంకో సైడ్ కూడా సేమ్ ఇలానే 1 ఇంచ్ ఖర్చులో ఇలా ఫోల్డ్ చేసుకొని స్టిచ్ చేసుకోవాలి. నీట్ ఫినిషింగ్ అనేది వస్తుంది, ఎక్కడ పోగులు అనేది కనిపించదు. నెక్స్ట్ ఇలా స్టిచ్ అనేది వేసుకోవాలి. ఇక్కడ కూడా ముడతలు రాకుండా జరుపుకుంటూ నీట్గా ఇలా సెట్ చేసుకొని స్టిచ్ అనేది వేసుకోవాలి. కింద సైడు మెయిన్ ఫ్రిల్స్ అనేవి డిస్టర్బ్ అవ్వకుండా చేత్తో ఇలా జరుపుతూ స్టిచ్ చేస్తూ రావాలి. చాలా ఈజీగా స్టిచ్ చేసుకోవచ్చు. బిగినర్స్ కంపల్సరీ ఈ టిప్స్ అనేది ఫాలో అవ్వండి. కస్టమర్లు రావాలంటే ఇలాంటి టిప్స్ అనేవి కంపల్సరీ ఫాలో అవ్వాలి. ఫుల్ ఇలానే ఎడ్జ్ దాకా స్టిచ్ చేసేసుకోవాలి. ఇలా స్టిచ్ చేసిన తర్వాత బ్యాక్ సైడు ఇలా ఉంది. సైడ్ జాయింట్లో పోగులు లేకుండా ఉండాలంటే ఈ టిప్ అనేది కంపల్సరీ ఫాలో అవ్వండి. చూపిస్తున్నట్లు సైడ్ జాయింట్ చేయకుండా ఫస్ట్ ఒక్క సైడు మాత్రమే ఎంత ఖర్చు అయితే వదులుకున్నామో ఆ ఖర్చుని ఇలా ఫోల్డ్ చేసుకోవాలి. నేను 1 ఇంచ్ వదిలాను. 1 ఇంచ్ ఖర్చులో ఇలా ఫోల్డ్ చేస్తూ స్టిచ్ చేస్తూ వస్తున్నాను. ఎడ్జ్ దాకా ఇలానే స్టిచ్ చేసుకోవాలి.
ఇలా స్టిచ్ చేసిన తర్వాత ఇలా ఉంది ఒక సైడు, ఇంకో సైడ్ కూడా సేమ్ ఇలానే స్టిచ్ చేసుకోవాలి. ఎక్కడైతే స్టిచ్చింగ్ ఆపామో అక్కడి నుంచి స్టిచ్ చేసుకోవాలి. ఇంకో సైడ్ కూడా స్టిచ్ చేసిన తర్వాత నీట్ ఫినిషింగ్ తోటి టూ సైడ్స్ ఇలా ఉన్నాయి. ఇప్పుడు జాయిన్ చేసుకోవాలి. పట్టి కింద 1 ఇంచ్కి ఇలా వదులుకొని అక్కడి నుంచి చూపిస్తున్నట్లు ఇలా జాయిన్ చేసుకోవాలి. ఇలాగా స్టిచ్ చేస్తూ రావాలి. పోగులు అనేవి అస్సలు లేవు, నీట్ ఫినిషింగ్ అనేది ఉంటుంది. ఫుల్ ఎడ్జ్ దాకా ఇలా స్టిచ్ చేస్తూ రావడమే. ఇక్కడ ఎడ్జ్లో బార్డర్ దగ్గర మాత్రం స్టిచ్ వేయకూడదు, వేసామంటే నీడిల్ బ్రేక్ అయిపోతుంది. సైడ్కి ఇలా జరిపి స్టిచ్ వేయాలి. బార్డరు లైనింగు ఇవన్నీ ఉన్నాయి కాబట్టి అది లావుగా ఉంది క్లాత్, నీడిల్ ఖచ్చితంగా విరిగిపోతుంది. కాబట్టి పక్క నుంచి ఇలా స్టిచ్ వేసుకోవాలి. నీట్ ఫినిషింగ్ తోటి లంగా అనేది స్టిచ్చింగ్ అయిపోయింది. ఎక్కడ ఒక్క పోగు అనేది కూడా లేదు. ఫ్రంట్ సైడు స్టిచ్ చేసిన తర్వాత ఇలా ఉంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ సింబల్ క్లిక్ చేసి ఆల్ అని ప్రెస్ చేయండి. కొత్తగా నేర్చుకునే వాళ్ళకి ఈ వీడియో అనేది షేర్ చేయండి. Thanks for watching.